హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, చేసుకోండి. అలాగే లైక్స్, హైప్, కామెంట్స్ మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్, హైప్, కామెంట్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అల్లుకున్న బంధం పార్ట్ ఫార్టీ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఐషుకి మెలకు వచ్చి చూసేసరికి శివ్ తన పక్కన కూర్చొని ఏదో ఆలోచించడం చూసి కన్నా అని పిలుస్తుంది. ఐషు పిలుపుకి తన ఆలోచనల నుంచి బయటికి వచ్చి ఏంటి బుజ్జి, ఏమైనా కావాలా అని అడుగుతాడు. నాకేమీ వద్దు కన్నా, పడుకోకుండా కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదురా, మళ్ళీ నువ్వు ఎలాంటి తింగర పనులు చేసి నా పిల్లల్ని నన్ను టెన్షన్ పెడతావా అని ఆలోచిస్తున్నాను అని అల్లరిగా అంటాడు. కన్నా అని అలకగా చూస్తుంది. శివ్ ఐషు పెదవులపై చిన్న పెక్కిచ్చి నేను అన్నది నిజమే కదా బుజ్జి అంటాడు. కన్నా, అదే పట్టుకొని నన్ను ఇంక జీవితాంతం దెప్పుతావా? ఐషుని హత్తుకొని నన్నంత భయపెట్టావు బుజ్జి, నిన్న ఆ పరిస్థితిలో చూసి నాకు ప్రాణం పోతున్నట్టయింది. నువ్వు సేఫ్ అని తెలిసే క్షణం వరకు నరకం చూశాను. అంత టెన్షన్లో కూడా యూట్రస్ రిమూవ్కి నా పర్మిషన్ కోసం పంపించావు చూడు, అప్పుడు లోపలికి వచ్చి కొట్టాలి అనిపించింది నిన్ను. అంత పిచ్చిగా చేసావు. నీకు ప్రమాదమైనది నాకు అవసరమా బుజ్జి? అది కాదు కన్నా, అది రిమూవ్ చేస్తే ఇంకా పిల్లలు పుట్టే ఛాన్స్ ఉండదు కదా, కంపల్సరీ హస్బెండ్ పర్మిషన్ ఉండాలి. అదే అలవాట్లో నిన్ను అడగమన్నా. మనకి వీళ్ళిద్దరూ చాలరా, అయినా నువ్వు రెండుసార్లు కష్టపడకూడదని ఒకేసారి ఇద్దరినీ ఇచ్చాను అని కొంటిగా అంటాడు శివ్. నాకు మాత్రం ఇంకొకరిని కనాలని కోరిక ఉండేది కన్నా. శివ్ ఆశ్చర్యంగా చూస్తాడు. నేను ఏ సిబ్లింగ్స్ లేకుండా ఒక్కదాన్నే పెరిగాను కదా, ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలుంటే భలే సందడిగా ఉంటుంది కదా, అందుకే అలా అనుకునేదాన్ని. మనకిద్దరు చాలు, ఇంక నీకు మరుదులు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు పుడతారు, చాలదా నీకు అంటాడు. వాళ్ళు ఉన్నారు, కానీ మనం వాళ్ళతో లేము కదా, టైం వచ్చినప్పుడు వాళ్ళతో ఉంటాం. టైం టైం అని ఎప్పుడూ అలాగే చెప్పు, మన పిల్లలు పెళ్ళికి వచ్చేదాకా. హహా, వాళ్ళు ఇంకా ఇప్పుడే పుట్టారు, అప్పుడే పెళ్లి వరకు వెళ్ళావా అని నవ్వుతాడు. ఇంతలో పిల్లల ఆకలికి లేవడంతో ఇద్దరికి ఫీడ్ చేస్తుంది ఐషు. ఇద్దరూ పడుకోకుండా ఆటలు మొదలు పెడతారు. వాళ్ళతో ఆడుతూ ఐషు నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇద్దరూ ఆడుతూ ఆడుతూ నిద్రపోగానే వాళ్ళని సరిగా పడుకోబెట్టి ముగ్గురికి ముద్దు పెట్టి వాళ్ళని తృప్తిగా చూసుకుంటూ నిద్రపోతాడు శివ్. శ్రావణి వాళ్ళ అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడాక మళ్ళీ బెడ్ దగ్గరికి వచ్చి కూర్చొని కిరణ్, సెవెన్ అయ్యింది, ఇంక లేవవా అంటుంది. ఇవాళ ఎందుకో చాలా నిద్రొస్తుంది శ్రావణి అంటూ తన ఒళ్ళో తలపెట్టుకొని పడుకుంటాడు.
అప్పుడే బేబీ మూవ్ అవ్వడంతో కిరణ్కి ఆ ఫీలింగ్ తెలిసి, శ్రావ్, అయాన్ష్ ఆషికని చూశాక మన బేబీ ఎప్పుడు వస్తుందా అని చాలా తొందరగా ఉంది అంటాడు. నాకు కూడా అలాగే ఉంది కిరణ్. అసలు ఇద్దరూ ఎంత తెలివిగా ఉన్నారు ఇప్పుడే. బుజ్జి బుజ్జి చేతులు కాళ్ళు సో క్యూట్ కదా, అసలు వాళ్ళని వదిలి రాబుద్ది కాలేదు. పిల్లలంటే అంతే, అందులో ఇద్దరు అల్లరి వాళ్ళు అని శ్రావణి పొట్ట మీద ముద్దు పెట్టి వెయిటింగ్ నీ కోసం అంటాడు. కిరణ్, జెండర్ ముందే తెలుసుకోవద్దన్నానని నీకేమైనా కోపంగా ఉందా? ఎందుకు కోపం? ముందు నుంచి తెలిస్తే ఏముంది స్పెషల్? నాకేం కోపం లేదులే. కిరణ్, మీరు స్కానింగ్ అప్పుడు లోపలికి వచ్చారు కదా, మీకు తెలిసే ఉంటుంది కదా ఎవరు అనేది అంటుంది శ్రావణి. కిరణ్ నవ్వి మళ్ళీ పడుకుంటాడు. నేను పిచ్చిదాన్ని, ఇన్ని రోజులు నీకు తెలియదు అనుకుంటున్నా, తెలిసి కూడా తెలియనట్టున్నావా? అత్తయ్య వాళ్ళకు కూడా చెప్పేశావా? లేదు, ఎవరికీ చెప్పలేదు, ఐషుకి నాకే తెలుసు. అలాగే సీక్రెట్గా ఉంచండి కిరణ్, అత్తయ్య వాళ్ళకి కూడా చెప్పకండి. ముందే తెలిస్తే పెద్ద హ్యాపీ ఉండదని ఐషుకి బాబు అని తెలిసినప్పుడు అర్థమైంది. అందుకే నాకు తెలుసుకోవాలి అనిపించలేదు. ఎవరు పుడతారా అని ఎదురు చూడడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది అని శ్రావణి అంటుంది. చెప్పంలే, మీ అత్తయ్య మావయ్య చాలా వెయిట్ చేస్తున్నారు అమ్మాయి పుట్టాలి అని. అవును కిరణ్, అత్తయ్య మీరు పుట్టాక పాప కోసం చాలా ఎదురు చూసారంట కదా, అయినా మీ తర్వాత ఇంకెవరూ పుట్టలేదంట కదా. హా, ప్రాబ్లం ఏమీ లేదు, అయినా నా తర్వాత అమ్మకి ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదంట. ఎన్ని మందులు వాడినా యూజ్ లేదు, అందుకే నేను ఒక్కడినే అయ్యాను. వాళ్ళ ప్రేమ మీ ఒక్కరికే సొంతమేమో. హుమ్, ఎప్పుడు వస్తున్నారు అత్తయ్య వాళ్ళు? ఇంకో రెండు రోజుల్లో ఎనిమిదో నెల వస్తుందిగా, వెళ్ళబోయేలోపు వస్తారంట. ఆ ప్రాసెస్ చూడమన్నారు నాన్న. టికెట్స్ బుక్ చేయమన్నారు, మనీ అకౌంట్లో వేస్తా అని చెప్పారు. మనీ ఎందుకు, మనం బుక్ చేద్దాం అని లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి చేస్తాను అంటాడు. మనీ వద్దు అంటే వాళ్ళు మనల్ని బుక్ చేయొద్దు అంటారు బాబు, ఒప్పుకోరు అంటుంది శ్రావణి. నీకు నచ్చినట్టు చేసుకో అని వాష్రూమ్కి వెళ్తాడు. శివ్కి మెలకు వచ్చేసరికి ముగ్గురు బెడ్ మీద కనిపించకపోయేసరికి టైం చూస్తాడు. తొమ్మిది అయ్యిందా, ఇంతసేపు పడుకున్నా ఏంటి అని ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసరికి ఇద్దరికి స్నానాలు చేయించి ధూపం వేస్తున్నారు. లేపొచ్చు కదా బుజ్జి అంటూ వస్తాడు శివ్. మంచి నిద్రలో ఉన్నావు కన్నా లేపాలి అనిపించలేదు, అయినా అంత అర్జెంటుగా లేచి ఏం చేస్తావు, నిన్ను చూస్తే ఇంక వీళ్ళు మా దగ్గర ఉండరు అంటుంది. జలస్ నీకు, నా పిల్లలు నా దగ్గర ఉంటున్నారు అని. మరి నాకంటే నీకు ఇప్పుడు వాళ్ళే ఎక్కువయ్యారు కదా. ఈడియట్, వాళ్ళతో నీకు పోటీ ఏంటి? నా ప్లేస్ వాళ్ళు లాగేసుకున్నారు కన్నా. నీ ప్లేస్ నీదే, వాళ్ళ ప్లేస్ వాళ్ళదే, కుళ్ళుకోకు అంటూ ఇద్దరినీ ఎత్తుకొని మీ అమ్మకి జలస్ వచ్చింది అని నవ్వుతూ అంటాడు. దానికిద్దరు క్యూట్ స్మైల్ ఇస్తారు. చిన్నమ్మ టిఫిన్ తినండి. ఇంకా తినలేదా బుజ్జి అడుగుతాడు శివ్. పాలు తాగాను కన్నా అంటుంది. సరే పద టిఫిన్ చేద్దు అని పిల్లల్నిద్దరినీ ఊయలలో వేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు.
కన్నా, రేపు పప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఎందుకు? శ్రావణి వదిన వాళ్ళ అమ్మగారు నెలలోపు అమ్మ వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టి నిద్ర చేస్తే మంచిది అని చెప్పారంట. రేఖ అమ్మ ఇందాక ఫోన్ చేసి రేపు మంచి రోజు, శివ్కి చెప్పు, లేచాక నేను ఫోన్ చేస్తాను అన్నారు. వెళ్దాంలే, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, ఫోన్ చేసి చెప్పు అంటాడు శివ్. Thank you కన్నా, పాపం వాళ్ళు ఏది అడిగినా కాదు అన్నాం, ఇప్పుడు కూడా కాదు అంటాము అని వాళ్ళ భయం, వస్తున్నామని చెప్పు అంటాడు శివ్. సరే కన్నా. టిఫిన్ తిన్నాక ఐషు ఫోన్ చేసి చెప్పగానే హరిగారు వాళ్ళు ఆనందంగా ఎదురు చూస్తాము అని చెబుతారు. మా రేపు నా అల్లుడికి కోడలికి ఘనంగా welcome చెప్పాలి మన ఇంట్లోకి అని కిరణ్ ఏర్పాట్లు మొదలు పెడతాడు. అలాగే పొద్దున్న నువ్వు వెళ్ళి తీసుకురా, అది పద్ధతి అంటారు రేఖ. మీరు అలా చెప్తే రాత్రికే వెళ్ళి అక్కడ కూర్చుంటారేమో అత్తయ్య అంటుంది శ్రావణి. అది నిజమే అంటారు హరిగారు. సరే సరే నేను వెళ్ళి కావాల్సినవి తీసుకొస్తాను, అందంగా డెకరేట్ చేద్దామని కిరణ్ వెళ్ళిపోతాడు. కిరణ్ హడావుడి చూసి ముగ్గురు నవ్వుకుంటారు. ఇక్కడే నిద్ర చేస్తారు కదా, రూమ్ కూడా క్లీన్ చేయించు శుభ్రంగా అంటారు హరి. అలాగే అండి నేను చూసుకుంటాను అంటారు రేఖ. తర్వాత రోజు, బుజ్జి వాళ్ళ థింగ్స్ అన్నీ పెట్టావా? హా కన్నా పెట్టాను. నైట్ నువ్వు ఉండగలవు కదా నేను వచ్చేస్తే? అదేంటి కన్నా నువ్వు ఉండొచ్చు కదా, వీళ్ళిద్దరితో నైట్ నేను ఒక్కదాన్నే ఎలా ఉంటాను? నువ్వు ఒక్కదానివి అని ఎవరన్నారు? శ్రావణి వాళ్ళని వదలదు, నీ అన్న వదలడు. నేనుంటే వీళ్ళు నా దగ్గరే ఉంటారు, మీ అన్న ఏడుస్తాడు, అవసరమా అంటాడు శివ్. ఎంతమంది ఉన్నా నా పక్కన నువ్వు లేకపోతే నేను ఉండలేను కన్నా. పిల్లల్ని రెడీ చేసి వాళ్ళు నిద్రపోతుంటే ఇంకా ఎనిమిదే అయింది. అది చూసి వాళ్ళని ఉదయాన్నే స్నానం చేయించి ఇబ్బంది పెట్టావు బుజ్జి నువ్వు అంటాడు. తొమ్మిదిలోపు అక్కడ అడుగు పెట్టాలంట కన్నా అని చెబుతూ ఐషు కూడా రెడీ అవుతుంది. ఇంతలో డోర్ నాక్ సౌండ్ వినిపించడంతో ఐషు వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా కిరణ్ బయలుదేరుదామా అంటాడు. మేం వచ్చేవాళ్ళం కదరా, మళ్ళీ నువ్వు ఇక్కడ దాకా రావడం ఎందుకు అడుగుతాడు శివ్. అది సాంప్రదాయం బాబు, అయినా నా అల్లుడు కోడల కోసం రావడానికి నాకేమీ ఇబ్బంది లేదులే, పదండి పదండి అని హడావుడి చేస్తాడు. కిరణ్ హడావుడికి నవ్వుకుంటూ ఐషు మెయిడ్ని పిలిచి బ్యాగ్ కింద కారులో పెట్టమంటుంది. కిరణ్ బాబుని తీసుకొని పదండి అంటాడు. శివ్ పాపని తీసుకొని కిందకి వస్తారు. శాంతమ్మ మీరు కూడా రావాల్సింది కదా అడుగుతాడు కిరణ్. లేదులే బాబు, ఇంట్లో ఎవరూ లేకుండా ఎందుకు, అయినా ఇల్లు మొత్తం సర్దాలి బాబు, పిల్లలుంటే సర్దడం అవడం లేదు, ఇవాళ మొత్తం నీట్గా చేస్తాం అంటుంది శాంత. సరే శాంతమ్మ మేము స్టార్ట్ అవుతాం అని చెప్పి కారు దగ్గరికి వెళ్తారు. శివ్ రేపు నేను డ్రాప్ చేస్తానులే, ఇంక నీ కారు ఎందుకు, ఇందులో వెళ్దాం అంటాడు కిరణ్.
సరే పద అని కారెక్కుతారు. అత్తయ్య వాళ్ళు స్టార్ట్ అయ్యారంట అంటుంది శ్రావణి. సరేరా, ముందు నువ్వు టిఫిన్ తిను, టైం చూడు ఎంత అయ్యిందో. అత్తయ్య ఐషు వాళ్ళతో తింటాను, ఆల్రెడీ జ్యూస్ తాగాను కదా, వినవు కదా అని ముద్దుగా కోడల్ని గసురుతారు. వీళ్ళ మాటలు వింటూ హరిగారు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో కారు వచ్చిన సౌండ్ రాగానే అత్తయ్య వచ్చేశారు అని పరుగు పెడుతుంది బయటికి శ్రావణి. శ్రావణి చిన్నగా తల్లి అంటారు హరిగారు. సారీ మావయ్య అంటూ చిన్నగా గుమ్మం వరకు వచ్చి అక్కడ ఆగి చూస్తూ ఉంటుంది. కారు దిగిన ఐషు ఆశ్చర్యంగా చూస్తుంది. దారి మొత్తం పువ్వులతో నింపేస్తారు. అక్కడక్కడ welcome prince and princess అని పువ్వులతో అందంగా అలంకరించారు. ఏంట్రా ఇదంతా అడుగుతాడు శివ్. ఏదో మా తృప్తి కోసం శివ్. రాత్రంతా పడుకోకుండా ఇదంతా చేశావా? అదేమీ లేదులే, సగం వర్కర్స్తో చేయించాను. దీన్నే పిచ్చి అంటారు. ఏదో ఒకట్లే బాబు, పదండి అంటాడు కిరణ్. ఈలోపు హరిగారు ఎదురొచ్చి అరే నా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చాడు అని ఐషు చేతిలో బాబుని తీసుకుంటారు. పదరా అని గుమ్మం దగ్గరికి రాగానే బాబునొక్కసారి ఐషుకి ఇచ్చి మీరు పక్కకుండండి అంటారు రేఖ. బాబునిచ్చి హరిగారు కిరణ్ లోపలికి వెళ్తారు. రేఖ గారు ఎర్ర నీళ్లతో నలుగురికి దిష్టి తీసి లోపలికి రమ్మంటారు. ఐషు శివ్ లోపలికి అడుగు పెడుతుండగా వాళ్ళ కాళ్ళ దగ్గర క్లే పెట్టి మీవి పిల్లలవి కూడా అడుగులు వేయండి అంటాడు కిరణ్. మళ్ళీ ఎందుకు కిరణ్? అవి మీ ఇంట్లో ఉంటాయి, మరి మా ఐషు పుట్టింట్లో ఉండొద్దు అని తొందరగా కానివ్వండి అంటాడు కిరణ్. ఇంకా కిరణ్ కోరిక తీర్చి అందరూ లోపలికి వస్తారు. లోపలికి ఎంటర్ అవ్వగానే నలుగురు మీద రోజ్ ఫ్లవర్ పెటల్స్ పడతాయి. భారీగా అరేంజ్మెంట్స్ చేశాడు మీ అన్న అని నవ్వుతాడు శివ్. ఎందుకన్నయ్య ఇదంతా అంటుంది ఐషు. నా చెల్లి తన పిల్లలతో ఫస్ట్ టైం పుట్టింటికి వస్తే ఆ మాత్రం లేకపోతే ఎలారా అంటాడు కిరణ్. ముందు టిఫిన్ తిని అప్పుడు కూర్చోండి అని రేఖా గారు అనటంతో పిల్లల్ని హరి గారు తీసుకొని నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి అంటారు. మీరు తిన్నారా పప్పా? హారా నేను తినేశాను. ఇక అందరూ వెళ్ళి టిఫిన్ తిని కూర్చుంటారు. పిల్లలకి బొమ్మలు కూడా కొని తెస్తాడు కిరణ్. ఇప్పుడు వాటితో వీళ్ళు ఆడతారా కిరణ్ అడుగుతాడు శివ్. వాళ్ళ మేనమామ వాళ్ళు వెళ్ళేటప్పుడు భారీగా వెళ్ళాలని కొన్నాడులే శివ్ అంటారు రేఖ. కాసేపు రెస్ట్ తీసుకోండి అని ఐషు శ్రావణి వాళ్ళని రూమ్లోకి పంపిస్తారు. పిల్లలు కూడా నిద్రపోవడంతో రేఖ గారు నేను చూసుకుంటాను అంటారు. ఇక కిరణ్ హరి గారు శివ్ పైకి వెళ్తారు. నిన్న వాళ్ళ రెస్పాండ్ ఎలా ఉంది శివ్ అడుగుతారు హరిగారు. వాళ్ళకి వీడియో చూపిస్తాడు శివ్. వెధవకి నా చెల్లి కావాలా, పైగా చాలా ఎక్కువ చేస్తున్నాడు అంటాడు కిరణ్. చిన్నోడు కొంచెం మంచోళ్ళ కనిపిస్తున్నాడు, మనకేమైనా ఉపయోగపడతాడా శివ్ అడుగుతారు హరిగారు. వాళ్ళనెవరిని మనం ఇన్వాల్వ్ చేయాలి అనుకోవటం లేదు అంకుల్. ఆ అబ్బాయి మంచివాడే, అమ్మ అన్నకి ఎదురు తిరుగుతున్నాడు, తండ్రి కోసం ఆ ఇంట్లో ఉన్నాడు, ఆయన మంచం మీద ఉన్నాడు.
వాళ్ళు చాలా డేంజర్లో ఉన్నారు. నువ్వు ఆ ఇంట్లో పెట్టిన వాళ్ళు దొరికితే ఏం చేస్తారో అంటాడు కిరణ్. నేను పెట్టిన వాళ్ళు సామాన్యులు కాదు, ఫుల్ ట్రైనీలు, ప్రాబ్లం రాదు. ఆ ఊర్లో మన వాళ్ళు చాలామంది ఉన్నారు, తేడా వస్తే వాడిని వేసేస్తారు, ఆ భయం అవసరం లేదు అంటాడు శివ్. ఇదంతా ఎప్పుడు చేసావురా? శివ్ చిన్నగా నవ్వుతాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటి శివ్? ఆ డాక్యుమెంట్స్ జెరాక్స్ కాపీస్ కావాలంకుల్. ఉన్నట్టున్నాయి శివ్ అని ఆ కవర్ బయటికి తీస్తారు. అందులో చాలా జెరాక్స్ కాపీలు ఉండడంతో వాటిల్లో రెండు సెట్స్ తీసుకొని మిగిలినవి కవర్లో పెట్టి ఇచ్చేస్తాడు శివ్. ఇప్పుడు వాటితో ఏం చేస్తావు శివ్? నారాయణ అంకుల్ ద్వారా అప్రోచ్ అవుదాం అంకుల్. మీరు అంకుల్తో మాట్లాడి మొత్తం జరిగింది చెప్పండి. ఐషు బాధ్యత మీది అని చెప్పండి. కానీ అంకుల్ పేరు బయటికి రాకుండా కోర్టు ద్వారా వాళ్ళకి నోటీసులు వెళ్ళేలా చూడమనండి. ఆ ఊరిలో ఇప్పటి వరకు రైతులకి చెందాల్సిన పొలాలు వాళ్ళ అధీనంలో ఉంచుకున్నారు అని, ఇది రైతులకి చెందాలని దానికి సంబంధించిన ప్రూఫ్ డాక్యుమెంట్స్ చూపించి ఆ భూముల మీద వాళ్ళ అధికారం లేకుండా చేయాలి. అవసరమైతే మనం వెళ్ళేదాకా స్టే ఆర్డర్ ఇచ్చి కోర్టు అధీనంలో ఉండేలా చేయమనండి. అంకుల్ ఓకే అంటే అంకుల్ ద్వారా ప్రొసీడ్ అవుదాం, లేదంటే నాకు తెలిసిన ఆయన ఉన్నారు, ఆయన ద్వారా ప్రొసీడ్ అవుదాం అంటాడు శివ్. నారాయణ ఇలాంటి వాటికి ముందుంటాడు. మంచి జరుగుతుందంటే వెనకాడడు, పైగా నేను చెప్తే కాదు అనడు అంటారు హరి. ముందు ఇవన్నీ మెయిల్ చేద్దాం అంకుల్, ఒకసారి చదివి ఎలా ప్రొసీడ్ అయితే బెస్ట్ అని అంకుల్కి తెలుస్తుంది కదా అంటాడు శివ్. ఓకే శివ్, ఇప్పుడే చేద్దామని ల్యాప్టాప్ తీసి మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసి మెయిల్ చేస్తారు. టైం ఇంకా పదకొండు అవ్వడంతో మెయిల్కి వెంటనే రెస్పాండ్ అవుతారు నారాయణ గారు. హరిగారికి కాల్ చేస్తారు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తారు హరి. ఏంటి హరి, నేను ఈ టైంలో గుర్తొచ్చాను అడుగుతారు ఆయన. అదేం కాదురా, నీకు మెయిల్ పంపించినవి చూసావా? అవే చూస్తున్నాను, ఏంటి విషయం? హరిగారు మొత్తం చెబుతారు. మనమేం చేయాలి అని అడుగుతారు. ఈ డాక్యుమెంట్స్ బట్టి మీ ఫ్రెండ్ కన్నా ఆ అమ్మాయికి అధికారం ఎక్కువ ఉంటుంది. మనం ఏం చేసినా ఆ అమ్మాయి ఉందని ప్రూఫ్ చేయాలి. అయితే అప్పుడే అమ్మాయిని బయటికి తీసుకురావడం ప్రమాదం. ఆ అమ్మాయి వచ్చి అవి వాళ్ళకే ఇస్తున్నట్టుగా చెప్పే వరకు రైతులకి కూడా అవి చెందవు. ఉన్న ప్రూఫ్తో నేను ఫస్ట్ ఒక ఆరు నెలల వరకు స్టే ఆర్డర్ తీసుకుంటాను, వాళ్ళ అధికారం లేకుండా. తర్వాత ఏంటన్నది అప్పుడు ఆలోచిద్దాం. డాక్యుమెంట్స్ ఒరిజినల్ మన దగ్గరే ఉండాలి. తర్వాత ఆ అమ్మాయి ధైర్యంగా నిలబడగలగాలి, అప్పుడు విజయం మనదే. నువ్వు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఎంత దుర్మార్గులు అన్నది అర్థమవుతుంది. అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటారు నారాయణ గారు. ఆ అమ్మాయి వెనక ఒక సింహం లాంటి మనిషి ఉన్నాడురా, అలాంటి వాళ్ళని ఎలా వేటాడాలో అతనికి బాగా తెలుసు. అతను బరిలోకి దిగితే వాళ్ళకి చుక్కలే అని శివుని చూస్తూ అంటారు. ఎవర్రా అతను? మన శివు కంటే గొప్పవాడా? మన శివులానే లే, ఓకే హరి, పది నెలలు టైం అంటున్నావు కాబట్టి ముందు ఆరు నెలలు స్టే ఆర్డర్ తీసుకొని తర్వాత ఎక్స్టెండ్ చేద్దాం. రేపే కేసు ఫైల్ చేస్తాను. ఒక నాలుగు రోజుల్లో మనం అనుకున్నది చేద్దాం. నీకేమీ ఇబ్బంది ఉండదు కదా నారి? నాకేమీ ఇబ్బంది ఉండదు, ఉన్నా నేను లెక్క చేయను. అయినా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అని చెబుతానులే. మన వాళ్ళు ఉన్నారు కదా, నేను చూసుకుంటాను. వాళ్ళకి థ్రెట్ ఉంది అంటే చాలు, విషయం ఏది బయటికి రాదు. ఓకేరా, నీకు అర్ధరాత్రి అయి ఉంటుంది కదా, పడుకో ఇంకా అంటారు హరిగారు. హుమ్, కానీ ఒక్కటి చెప్పాలిరా, ఈ డాక్యుమెంట్స్ రాసిన ఆయనని మెచ్చుకోవాలి. ఎంత ముందు చూపు. ఆయన కోరిక నీ ఫ్రెండ్ ఆశయం తీరాలి. అందుకు నా వంతు సాయం నేను చేస్తాను. మీరు వచ్చేసరికి లీగల్గా ఏం చేయాలన్నది నేను మొత్తం సెట్ చేస్తా అని కాల్ కట్ చేస్తారు నారాయణ గారు. నారాయణ లీగల్గా చూసుకుంటాడు. ఇంకా వెధవల కొవ్వు కరిగించే పని నువ్వు చూసుకో శివ్. వాళ్ళు అసలే ఆ నోటీసులతో పిచ్చెక్కిపోయి ఎంతకైనా తెగిస్తారు అంటారు హరి. అదంతా నేను చూసుకుంటాను అంకుల్. బుజ్జిని వాళ్ళు చూసే టైంకి వాళ్ళ కొమ్ములు మొత్తం వంచుతాను. ఆ టైంలో ఎలాగూ వాళ్ళు ఊరికే ఉండరు. అప్పుడు తప్పదు మనం ఫైట్ చేయడం. సరే పదండి, మీ కూతురికి ఇప్పటికే వీళ్ళు తలుపులు వేసుకొని ఏం సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు అని డౌట్ వస్తుంది. ఇవి కూడా లోపల పెట్టేయండి అంకుల్, అక్కడ తీయిస్తారుగా అని అవి ఇచ్చేస్తాడు. వాళ్ళకి నాలుగు రోజుల్లో ఇంకో షాక్ ఇవ్వబోతున్నావు అన్నమాట అంటాడు కిరణ్. తప్పదురా, ఇప్పటికే చాలా సుఖపడ్డారు. ఇంకా మనకంట పడ్డాక కూడా వాళ్ళని వదిలితే ఎలా? భార్యను పోగొట్టుకొని ఆవిడ్ని సొంతూరులో కూడా దహనం చేయడానికి లేక ఆవిడిని మూడేళ్ల కూతుర్ని తీసుకొని ఆ రాత్రి ఆయన పడ్డ నరకం, కూతుర్ని కాపాడడానికి దేశం వదిలిపెట్టొచ్చి భార్య సమాధి దగ్గరికి కూడా భయపడుతూ వెళ్ళి కనీసం కూతుర్ని తీసుకువెళ్ళలేక ఆయన కార్చిన ప్రతి కన్నీరుకి, ఆయన పడ్డ మానసిక క్షోభకు వాళ్ళు మూల్యం చెల్లించాలి అంటాడు శివ్. నిజంగా నువ్వు కాబట్టి శివ్, ఆ ప్లేస్లో ఎవరున్నా వాళ్ళని ఎదిరించి ప్రకాష్ కోరిక తీర్చలేరు. దేవుడు అందుకే నిన్ను అల్లుడిగా చేశాడు అంటారు హరి. కిందకి వస్తున్న ముగ్గురిని డౌట్గా చూస్తూ ఉంటుంది ఐషు. ఏంటి ఈ మధ్య మీరు తెగ సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు అంటుంది. సీక్రెట్స్ ఏముంటాయిరా అంటారు హరి. మరి తలుపు వేసుకొని మరి ఏం మాట్లాడుతున్నారు? ఏదో అమ్మాయిలు సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నట్టు మాట్లాడుకుంటున్నారు. మొన్న మన ఇంట్లో కూడా అలాగే మాట్లాడుకున్నారు. ఇండియాలో హాస్పిటల్ పెట్టాలని అనుకుంటున్నాను, దాని గురించి మాట్లాడుతున్నాం అంటారు హరి. నిజమేనా? ఐషు నెత్తిన చిన్నగా తట్టి నీ సిబిఐ ఎంక్వైరీ ఏంటి అంటాడు శివ్. అలా డోరు వేసుకొని మాట్లాడితే ఏదో డౌట్ వచ్చిందిలే. ఇంతలో కింద రూమ్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళిన శ్రావణి అమ్మ అంటూ అరుస్తుంది. అందరూ ఆ అరుపు వినగానే రూమ్ వైపు పరుగు పెడతారు. కథ కొనసాగుతుంది. మరి ఐషు వెనక ఎటువంటి ప్రమాదం ఉంది, వాళ్ళెవరూ తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి యార్, అలాగే నచ్చితే షేర్ చేయండి. Thanks for watching and listening this video.